గ్రామీణ ప్రాంతాల్లో అంతర్గత రహదారుల నిర్మాణాలు చేపట్టి అభివృద్ధి చేస్తాం. ఎమ్మెల్యే అమిలినేని కుందుర్పిలో రెండు పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలు సీసీ రోడ్ల ప్రారంభం. గ్రామాల్లో ఉన్న రహదారులు అన్నీ బాగు చేస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, అందుకు అవసరమైన మేరకు కుందుర్పి మండల కేంద్రంలోని కాలనీల్లో ఉపాధి పథకం ద్వారా ఏకంగా పద్దెనిమిది వర్కులకు ఏకంగా రెండు పాయింట్ సున్నా ఏడు కోట్లతో చేపట్టి పూర్తి చేయడం జరిగిందని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు పేర్కొన్నారు.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయకేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము, కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము, కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా సైన్యమల్లె సురేంద్రన్న.
సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నాతుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగాతుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు, రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోనే ఇంకిపాయె.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్ళు,
అన్నాను వస్తేనే పండగౌను మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
Kalyandurg ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి లోకేశుని సమర గీతి, ఊరించే శంఖారావం.
మేమున్నాం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్. అమిలినేని సురేంద్రన్నకే మన ఓటు, మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. జై తెలుగుదేశం, జై జై ఎన్టీఆర్. సంక్షేమం సంతోషం మన సొంతం, సంక్షేమం మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఉన్నాయో మనం అభివృద్ధిలో భాగంగా ఈ కుందుర్పి పట్టణంలో పద్దెనిమిది రోడ్ల వరకు కూడా పద్దెనిమిది రోడ్ల వరకు కూడా వేయడం జరిగింది. రెండు పాయింట్ ఏడు కోట్లు అంటే రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ పట్టణంలో కుందుర్పి పట్టణంలో మనం రోడ్లు వేయడం జరిగింది. ఎన్నికల సమయంలో మనం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ రోడ్లన్నీ కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆ రోజు అనుకున్నా ఇది మనం ఎంతో కొంత బాగు చేయాలి, మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్న తర్వాత అనే అభిప్రాయంతో నేను ఆ రోజు అనుకున్నాను మనసులో. తర్వాత ఎన్నికైన వెంటనే ఇంజనీర్లందరినీ పిలిపించి ఫలానా చోట ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫలానా చోట రోడ్లు కావాలని అడగడం జరిగింది. వాళ్ళు కూడా వెంటనే స్పందించి ఈ కష్టకాలంలో, ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో కూడా ఏ ఏ ఒక్క అభివృద్ధి కూడా నోచుకోకుండా మొత్తం ఈ ప్రాంతమే కాదు రాష్ట్రం అంతా కూడా అలాగే తయారైపోయింది. ముఖ్యంగా కళ్యాణదుర్గ ప్రాంతంలో ఎక్కడ చూసినా కూడా మీరు ఒకటే గమనించాలి, ప్రజలందరం కూడా కరువు కాటకాల్లో అల్లాడిపోతున్నాం. అలాంటి ఈ పరిస్థితుల్లో కూడా మనం వచ్చిన వెంటనే ఏడు ఆరు నెలల్లో మనం ఈ ఈ పనులు ప్రారంభించాం. ఇంకా కూడా ఇంకా కూడా చాలా పనులు చేయాల్సినవి ఉన్నాయి. అన్నీ కూడా మనం అప్రూవల్ దశలో ఉన్నాయి. ఇప్పుడు ఏప్రిల్ మేలో కూడా చాలా వరకు కూడా అప్రూవల్ అవుతాయి. కేంద్ర బడ్జెట్ నిన్నే వచ్చింది కాబట్టి అందులో కూడా మన రాష్ట్రానికి కూడా పంచాయతీరాజ్ కూడా కొంత నిధులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన ముఖ్య ముఖ్య ద్వారం పంచాయతీరాజ్కే ఉంటుంది. మన kalyandurg ప్రాంతం అంతా కూడా కొన్ని రోడ్లు మాత్రమే ఆర్ఎన్బికి ఉన్నాయి. ఏదేమైనా కూడా ఈ రాబోయే రాబోయే సంవత్సరంలో చాలా రోడ్ల వరకు కూడా నిర్మాణానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, చాలా రోడ్లు కూడా అధ్వానంగా ఉంటున్నాయి. మాకు ఆ రోడ్డు కావాలి, ఈ రోడ్డు కావాలి, ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుస్తాం. అన్నీ కూడా దృష్టికి తీసుకున్నాం. కనీసం రోడ్లు పంచాయతీరాజ్ రోడ్లు వేయాలంటే కూడా ఏడు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు అంటే ఒక రకంగా డ్యామేజ్ అయిన రోడ్లు అన్నీ కూడా చేసుకుంటూ పోవాలంటే ఏడు వందల కోట్ల దాకా అవసరం ఉంటుంది. ఈ అవసరాన్ని బట్టి ఒక్కొక్క సంవత్సరం నూట యాభై కోట్లు, నూరు కోట్లు అట్లా గడుచుకో గడిచే కొద్దీ అన్ని అన్ని కూడా నిధులు తెచ్చుకుంటే ఏర్పాటు చేద్దాం. అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసుకుందాం. అన్ని మండలాలు కూడా అభివృద్ధి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా ఈ ప్రాంత ప్రజలు నన్ను గెలిపించినందుకు, అలాగే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే నారా లోకేష్ గారిని వాళ్ళు ఈరోజు అధికారంలో నిలబెట్టినందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతల్ని. వాళ్ళ పనులు ఏదైనా అర్ధరేతర కాడు వచ్చినా కూడా వాళ్ళ పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. ఏ సమస్యలు వచ్చినా కూడా నాకు విన్నపించుకోవచ్చు, దగ్గరుండి పరిష్కరించే బాధ్యత కూడా నాదే అని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా.
మండల
కుందుర్పి ఆరు కోట్ల వరకు కుందుర్పి మండలానికి ఉంటాయనుకుంటున్నా.
అవును sir, point three crores, two point nought seven ఇక్కడ, వన్ పాయింట్ వన్ ఎయిట్ అక్కడ.
కానీ కాదు కాదు దీంతో మలైనూరు ఇవన్నీ కూడా మండలం అంతా కూడా నాకు తెలిసి ఐదు ఆరు కోట్ల దాకా కూడా మనం నిధులు మనం అడగడం జరుగుతుంది. దాంట్లో కొంత ఇచ్చారు, ఇంకా కొన్ని ఇవ్వాల్సినట్టు ఉన్నాయి. వాళ్ళు వంతుల ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే పైన వచ్చే నిధులు బట్టి వీళ్ళు కూడా రిలీజ్ చేయాలి. ఏదేమైనా కూడా ఖచ్చితంగా సకాలంలో కూడా రోడ్లన్నీ పూర్తి చేసి అన్ని రకాల కూడా మన మండలాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మనందరిదే అని తెలియజేస్తున్నాం.
నాగరికతకు చిహ్నాలు అంటారు పెద్దవాళ్ళు. మరి ఆ యొక్క నానుడిని ఈరోజు నిజం చేస్తూ మారుమూలమైనటువంటి కుందుర్పి గ్రామంలో ఈరోజు కుందుర్పి మండల కేంద్రంలో అంతర్గత రహదారులన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా సీసీ రోడ్లుగా రూపురేఖలన్నీ మార్చేశారు మా ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఇదే సేవాభావంతో, మంచి స్ఫూర్తితో, సేవా దృక్పథంతో ఈ ప్రాంతం అభివృద్ధి అంతటికి కూడా నా అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. మళ్ళీ ప్రజల్లో కూడా నమ్మకం రోజు రోజుకి మరింతగా బలపడి మా ఎమ్మెల్యే గారిని ఇంకా ముందు తరాలు కూడా ఆదరిస్తారని ఈ సందర్భంగా మాకు ఈ ప్రాంతానికి రోడ్లు, రహదారులు, భవనాలు ఇంకా సమగ్రంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలన్నీ రూపొందించి అహర్నిశలు కష్టపడుతున్నందుకు మా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.